Hi friends, good evening అందరికీ. అమ్మ మామిడికాయలు కోస్తుంది చక్కగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా కోస్తుందో. ఎప్పుడెప్పుడు తిందామని మేమందరం కూడా రెడీగా కూర్చున్నాము. మొలాన్వి అయితే ఒకటి ముక్క తీసుకొని తింటుంది కూడా. మా అక్క కూడా అంతే ఎదురు చూస్తుంది, ఈ అక్క ఎదురు చూస్తుంది. ఇన్నేమో గేమ్ ఆడుకుంటాడు లేట్ అవుతుందని చెప్పి. నేను మరీ ఎదురు చూస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్,
ఎవడు తింటలే మామిడికాయలు, మనమే తింటున్నాం.
చూడండి ఫ్రెండ్స్ ఎలా అంటున్నారు, ఎదురు చూస్తున్నారా, అందేసుకుంటున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ముక్క తీసుకుంటున్నారు ఫ్రెండ్స్.
ఇప్పుడు అందరూ
మా అమ్మ
ముక్కిటి అమ్మ.
చూడండి ఫ్రెండ్స్, ఇంక అయిపోతున్నాయి ముక్కలన్నీ అయిపోతుంది.
ఏ ముక్క తీసుకుంటే పుల్లదా తీయదా?
మా మనవడు కూడా తీసుకొని తింటున్నాడు ఫ్రెండ్స్.
అయితే పుల్లగా ఉందంటమ్మా.
నేను కూడా తీసుకొని తింటున్నాను ఫ్రెండ్స్.
ఇది బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా టేస్టీగా ఉంది, స్వీట్గా ఉంది, చాలా బాగుంది.